ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించే లక్ష్యంతో ఎన్నికల కోడ్ను అమలు చేసింది. ఇవాళ మధ్యాహ్నం election commission ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసింది. కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ వివరాలు వెల్లడించింది. ఈ సమావేశంలో పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ను కూడా ప్రకటించింది. రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్నవారు ఏం చేయకూడదో ఎలక్షన్ కోడ్ తెలియజేస్తుంది. ఎన్నికల ప్రవర్తనా నియమావళిలో ప్రధానంగా 8 అంశాలు ఉంటాయి. అందులో ప్రధానంగా పార్టీ నేతలు, అభ్యర్థుల ప్రసంగాలు, సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఎన్నికల మేనిఫెస్టో వంటి అంశాలు ఉంటాయి. కులాల, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టకూడదు. ఇతర పార్టీలను విమర్శించేటప్పుడు వారి విధానాలు, కార్యక్రమాలు, గతంలో పనితీరు వంటి అంశాలకే పరిమితినివ్వాలి. తప్పుడు ప్రచారాలు చేయడానికి వీల్లేదు. ఓటర్లను బెదిరించడం, ఓటర్లకు డబ్బులివ్వడం, పోలింగ్ కేంద్రాలకు 100 మీటర్ల దూరంలో ప్రచారం చేయడం నిషేధం. పోలింగ్కు 48 గంటల ముందే ప్రచారం ఆపేయాలి. ఎంత డబ్బు తీసుకెళ్లొచ్చు? ప్రభుత్వం ప్రకటించే కొత్త పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలపై ఆంక్షలు ఉంటాయి. ప్రజాప్రతినిధులు ఎన్నికల కోడ్కు లోబడి ముందుకెళ్లాల్సి ఉంటుంది. ఎన్నికల కమిషన్ సూచించిన దానికంటే ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా అధికారులు సీజ్ చేస్తారు. ఎన్నికల కోడ్ ముగిసే వరకు 50,000 వరకు నగదు తీసుకెళ్లేందుకు అనుమతి ఉంటుంది. ఆసుపత్రి చెల్లింపులు, మరేదైనా అవసరాల కోసం బ్యాంకు నుంచి నగదు తీసుకెళ్ళినట్లయితే సరైన డాక్యుమెంట్లు వెంట ఉంచుకోవాలి. ఎక్కువ మొత్తంలో నగదు లభ్యమైతే IT అధికారులు జప్తు చేస్తారు. సరైన ఆధారాలు చూపిస్తే తిరిగి ఇస్తారు. అధికార పార్టీ నేతలు అధికార దుర్వినియోగానికి పాల్పడకూడదు. పార్టీ కార్యకలాపాలకు పాలన యంత్రాంగాన్ని వినియోగించకూడదు. పత్రికల్లో, టీవీలలో ప్రభుత్వ కార్యక్రమాల ప్రచారానికి సంబంధించిన ప్రకటనలు ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్నప్పుడు ఇవ్వకూడదు. ఎంత బంగారం తీసుకెళ్లొచ్చు? ఎన్నికల కోడ్ సమయంలో కొత్త బంగారం, వెండి ఆభరణాలు, వస్తువులు, గిఫ్ట్ ఆర్టికల్స్ విలువ 10,000 రూపాయలు దాటితే వాటిని పోలీసులు జప్తు చేస్తారు. వ్యాపార అవసరాల కోసం తీసుకెళ్ళినట్లయితే సరైన డాక్యుమెంట్లు చూపిస్తే తిరిగి అప్పగిస్తారు. లేదంటే అధికారులు జప్తు చేసుకుంటారు. బంగారం కొంటే దానికి సంబంధించిన బిల్లులు తప్పనిసరిగా ఉండాలి. ఎక్కడైనా ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన జరిగినట్లయితే సామాన్య ప్రజలు సి విజిల్ అనే యాప్ ద్వారా అధికారులకు తెలియజేయవచ్చు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.